Mangalagiri little విలేజ్లో ఈ నెల ఎనిమిదవ తేదీన మహిళా సదస్సు జరుగుతోందని బీసీ సంక్షేమ సంఘం నాయకులు పారేపల్లి మహేష్, మహిళా నాయకురాలు స్వాతి తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను వారు వివరించారు.
mangalagiri నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదో తారీఖు మహిళా దినోత్సవం కార్యక్రమాన్ని చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది. సమాజంలో ప్రతి కార్యక్రమానికి స్త్రీ ముందంజలో ఉండి ప్రతి విషయంలో కూడా స్త్రీ శక్తి అనేది ఏంటి అనేది అందరం చూస్తున్నాం. రాజకీయంగా కానివ్వండి, పొలిటికల్గా కానివ్వండి, ఎంప్లాయీస్ అదే ఐఏఎస్, ఐపీఎస్లు, డాక్టర్స్ ఏ రంగంలోనైనా సరే స్త్రీ ముందుంటుంది. అలాంటి స్త్రీని గౌరవించుకుంటూ మరి వారిలో ఇంకా చైతన్యం కలిగే విధంగా ప్రముఖంగా ఎంతో కష్టపడి న్యాయవాదులుగా కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ఐఏఎస్లు కానివ్వండి, ఐఏ ఐపీఎస్లు కానీ ఇలా అయిన వారిని పెద్దవారిని పిలిచి గౌరవించుకొని మిగతా వారికి ఆదర్శంగా ఉండేటట్టుగా బీసీ సంక్షేమ సంఘం ఒక కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారి నాయకత్వంలో మరి కుమ్మర క్రాంతి కుమార్ గారు వీరే అందరం కలిపి కూడా ప్రతి కార్యక్రమాన్ని మా బీసీ సామాజిక వర్గాల్లో ఒక చైతన్యం వచ్చే విధంగా ప్రతి కార్యక్రమాన్ని కష్టపడుతూ చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా ఆనందంతో అందరం కూడా ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదవ తారీఖున మహిళా దినోత్సవ వేడుకలు యథావిధిగా జరుగుతూ ఉంటాయి. అదే అదే క్రమంలో ఈ సంవత్సరం mangalagiri ఎన్హెచ్ సిక్స్టీన్లో లిటిల్ విలేజ్ ఫంక్షన్ హాల్ నందు కూడా ఈ కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం లాగానే గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతాలు, అలాగే ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు విజ ప్రైజెస్, అలాగే మహిళా సాధికారతను పిల్లల చిన్నపిల్లల వయసు నుంచే మహిళా సాధికారతను తెలుసుకొని మహిళలు ఉన్నత స్థాయికి చేరుకునే విధంగా పిల్లలను రూపుదిద్దే విధంగా స్కూల్స్లో పిల్లలకి ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్స్ పెట్టి ఆ రోజే వాళ్ళకు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ పెద్దల చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మా రాష్ట్ర అధ్యక్షురాలుగా కొత్తగా చెందిన సంకారపు జయశ్రీ గారిని రాష్ట్ర అధ్యక్షురాలుగా మా కేసన శంకర్రావు గారు నియమించడం జరుగుతుంది, ఏకగ్రీవంగా నియమించడం జరుగుతుంది. కేసన శంకర్రావు గారు అలాగే కుమ్మర క్రాంతి కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరుగుతుంది. మహిళలు అలాగే mangalagiri నియోజకవర్గంలో గల డాక్టర్స్ని, లాయర్స్ని, కొంతమంది పెద్దలను కూడా ఆ రోజు మనం సన్మానించుకోవడం జరుగుతుంది. mangalagiri నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ బీసీ సంక్షేమ సంఘానికి చెందిన వారే కాకుండా బయట వారు కూడా మహిళలందరూ ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆతిథ్యాన్ని స్వీకరించి మహిళా సాధికారతకు పాటుపడవలసిందిగా కోరుచున్నాము. Thank you.
జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిదవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరిగే వేడుకల్లో భాగంగా మా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె శంకర్రావు గారి అధ్యక్షతన, కుమ్మర క్రాంతి కుమార్ గారి నాయకత్వంలో, గుంటూరు జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ గారి నాయకత్వంలో ఎప్పట్లాగానే ఈ సంవత్సరం కూడా మార్చి ఎనిమిదవ తారీఖున ఎన్ ఎన్హెచ్ సిక్స్టీన్ మన నేతం సర్కిల్ దగ్గర ఉన్న లిటిల్ విలేజ్ హోటల్లో బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో mangalagiriలో ఉన్నత స్థానాలకు ఎదిగిన లాయర్లు, డాక్టర్లు, ఇంకా వేరే ఇతర రంగాల్లో ఉన్నత స్థానాలకు చెందిన స్త్రీలని, టీచర్లని వాళ్ళందరినీ పిలుచుకొని వాళ్ళకి గౌరవంగా వాళ్ళని సన్మానం చేసి చేయడం జరుగుతుంది. అది.